నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office.
చీకట్లో ఉంటూ అండర్ వరల్డ్ ని ఆశించిన నిన్ను ప్రపంచానికి పరిచయం చేయాల్సిన టైం వచ్చేసింది. ముసుగు తీయి మీనన్. ఈ ముసుగు వెనుకున్న మృగాన్ని నేను చూడాలి. మనుషుల ప్రాణాల్ని డబ్బులతో పోల్చే ఒక యంత్రాన్ని చూడాలి. ఎన్నో కుటుంబాల్ని కూల్చి దాని మీద కోటని కట్టుకొని బతుకుతున్న ఒక నీచుణ్ణి చూడాలి.
మీనన్నంటే ఒక మిసైల్ చెడి. దగ్గరికి రావాలి, ముట్టుకోవాలని చూస్తే చచ్చిపోతా.
కాకి డ్రెస్ నా ఒంటి మీద పడిన రోజే భయాన్ని మూట కట్టి పక్కన పెట్టేశాను మీనన్. ఇప్పుడు నువ్వు కొత్తగా నాకు భయాన్ని పరిచయం చేయాలని చూడకు. మమ్మల్ని దాటి నువ్వు పారిపోవడం అనేది కల్లో కూడా జరగదు మీనన్. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి నీ చేత్తో నువ్వే ఈ ముసుగుదే.
వీడు మాటలతో చెప్తే వినడు జేడి. టైం వేస్ట్ ఎందుకు? ముందు బుల్లెట్ దించేయి, మళ్ళీ తీరిగ్గా ఫేస్ చూస్తూ కూర్చుందాం.
నీకు ఫైవ్ సెకండ్స్ టైం ఇస్తున్నాను మీనన్. ముసుగు తీయకపోతే సిక్స్త్ సెకండ్ లో బుల్లెట్ నీ బాడీలోకి వెళ్ళిపోతుంది. One two three. ఇరవై ఏళ్ల క్రితం ఇన్స్పెక్టర్ కావ్యని ఎందుకు చంపావు? ఎందుకు ఆవిడ బతుకు మీద మచ్చ వేసి చావు కూడా మొయ్యలేని బరువునిచ్చావు? వాళ్ళ కుటుంబం మొయ్యలేని బరువుని ఎందుకిచ్చావు చెప్పు మీనన్. నువ్వు చేసిన ఒక తప్పుని తప్పు అన్నందుకు, ఆ తప్పుని సరిచెయ్యాలి అని చూసినందుకు ఒక కుటుంబాన్ని నాశనం చేస్తావా? నువ్వు ఆవిడికి చేసిన తప్పు ఆవిడిని చంపడం కాదు, ఆవిడికి దైవంతో సమానమైన డ్యూటీలో తప్పు చేసింది అని అందరి ముందు నిరూపించి చావులో కూడా ప్రశాంతత లేకుండా చేసావు చూడు, అది నువ్వు చేసిన తప్పు. ఆ తప్పే ఇవాళ నిన్ను నా ముందిలా మోకాళ్ళ మీద కూర్చోబెట్టింది.
ఇరవై ఏళ్ల కిందట నేను చంపిన ఇన్స్పెక్టర్కి నీకు ఏంటి సంబంధం? నేనెవరినో చంపితే నువ్వెందుకు పగ తీర్చుకోవడానికి నా వెనక వస్తున్నావు?
ఆవిడ మాలో ఒకరు కాబట్టి పోలీసులతో పెట్టుకుంటే ఏమవుతుందో నీలాంటి వాళ్ళకి తెలిసేలా చెయ్యాలనుకున్నాం కాబట్టి.
నీ టైం అయిపోయింది మీనన్. నీ పాపాలు లెక్కలు కట్టి నిన్ను పైకి పార్సల్ చేయాల్సిన టైం వచ్చేసింది.
మీరిద్దరున్నారు, మా వాళ్ళు ఎంతమంది వస్తున్నారో తెలుసా? ఈ మీనన్ గాలి లాంటి వాడు చెడి. పిడికిలిలో బంధించాలనుకుంటే నీ భ్రమ మాత్రమే.
ఈ మీనన్ బతకూడదు.
జేడి వద్దు.
కెడి వదులు. ఈసారి మీనన్ తప్పించుకోకూడదు కెడి. ఇవాల్టితో పడ్డ నిందలని చెరిపేయాలి.
ఈ మీనన్ పోతే ఇంకో మీనన్ పుట్టుకుని రావడానికి ఎంత టైం పడుతుంది? ఇంకొక మీనన్ వచ్చినా కూడా ఆపడానికి ఈ జేడి బ్రతికుండాలి. జేడి, నేను చెప్పేది విను, వద్దు.
మీనన్ షట్ తప్పించుకున్నాడు.
మనం పూర్తిగా ఓడిపోలేదు జేడి. మనం మీనన్ రూపాన్ని చూసేశాం. మనం ఆల్రెడీ సగం గెలిచినట్టే. నెక్స్ట్ టైం ఖచ్చితంగా పట్టుకుందాం.
వదినా, మేం చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ పని నువ్వు చేస్తున్నావా?
ఏమైందమ్మి? ఎందుకు బొమ్మ ఆగిపోయి ఉండది? ఆడ ఏమవుతా ఉండదమ్మి?
ఆ జేడీ కెమెరాను చూసినట్టుంది, తీసి పడేసింది. ఛ!
బా,
నువ్వు అన్నట్టు వాళ్ళు యువరాజుని కోర్టుకు తీసుకెళ్లకుండా టైం వేస్ట్ చేస్తున్నారు కౌశికి.
అసలు యువరాజ్తో వాళ్ళకి ఏం పనో అర్థం కావడం లేదు. ఎందుకు అంతగా యువరాజ్ని కస్టడీలో ఉంచాలని చూస్తున్నారో అసలు తెలియడం లేదు.
అమ్మే, ఇప్పుడేం చేద్దాము? పోనీ పోలీస్ స్టేషన్కి పోదామా?
వెళ్ళి వేస్ట్ పిన్ని, మనకి యువరాజ్ని అసలు చూపించరు. ఇంటికి వెళ్దాం, నేను మినిస్టర్ గారితో మాట్లాడి ఏం చేయగలమో అడుగుదాం.
భయంగా ఉండదమ్మే.
జేడి,
నువ్వేం తప్పు చేయలేదు దాత్రి. మన సీనియర్ని మన కళ్ల ముందే కాలర్ పట్టుకుని ప్రాణాలు తీస్తాను అని బెదిరిస్తే మనం ఏం చేయాలో అదే చేశాం.
కరెక్టే, కానీ ఇప్పుడు మావయ్య గారిని ఫేస్ చేయాలంటే ఏదోలా ఉంది కేదార్.
జేడీగా నువ్వు చేసే ఏ పనులకి జగదాత్రిగా నువ్వు బాధపడాల్సిన పనిగాని ఇబ్బంది పడాల్సిన పనిగాని ఏమాత్రం లేదు దాత్రి.
Thanks Kedar.
దేనికి?
దీనికి.
నేను లేకపోతే ఏమైపోతావో ఏంటో. సర్లే, ఈసారికి ఇలా కానిచ్చేసే.
ఇలాంటిదేదో జరుగుతుంది అని అన్నిసార్లు నేను వస్తా వస్తా అని చెప్పాను. ఎవరైనా నా మాట విన్నారా? లేదు. ఏదో పెద్ద మా ఆయన్ని దగ్గరుండి విడిపించుకొని వచ్చేసినట్టు వెళ్లారు. ఏమైంది? ఆయన్ని కోర్టుకు తీసుకుని రాలేదు. ఎక్కడికి తీసుకువెళ్లారో తెలీదు, ఏం చేశారో తెలీదు.
నా కొడుక్కి ఏమై ఉండదో ఏమో. వ్యాన్లో ఎక్కించే ముందు నా వైపు దీనంగా చూసుండాడు. శ్రీనివాస, ఎందుకయ్యా నాకెన్ని కష్టాలు ఇచ్చుండావు?
ఊరుకో పెద్దమ్మ, అన్నయ్యకేం కాదులే. పోలీసులు కావాలనే ఇలా చేస్తున్నారు.
పోలీసులు ఎందుకు కాచారట? అయినా మా ఆయన్ని విడిపించి ఇంటికి తీసుకురావాలనే ఉద్దేశం ఉంటే ఎలా అయినా తీసుకురావచ్చు.
ఫలితం మనకనుకూలంగా రాలేదు అని అసలు ప్రయత్నమే లేదు అనడం కరెక్ట్ కాదు. ఈ ఇంట్లో తల్లిదండ్రి కంటే యువరాజ్ని బయటికి తీసుకురావాలి అని కౌశికినే ఎక్కువ ప్రయత్నిస్తుంది. అది అర్థం చేసుకో.
యువరాజ్ నీకు భర్త కాకముందే నాకు తమ్ముడు. ఈ చేతులతో వాణ్ణి పెంచాను. ఇందాకటి నుంచి చూస్తున్నాను, నేనొచ్చుంటే ఏదో చేసేదాన్ని అని అంటున్నావు. ఏం చేసేదానివి?
మావయ్య మీద చేయి చేసుకున్న వాళ్ళని మీలాగా వదిలేసైతే వచ్చేదాన్ని కాదు వదిన.
యువరాజ్ బయటకొచ్చినా కేసు కొట్టేసినా ఆ జేడీని మాత్రం వదిలిపెట్టను కౌశికి. నా మీద చెయ్యి చేసుకున్న ఆ జేడీని నా కాళ్లు పట్టుకుని తప్పైపోయింది క్షమించమని అడిగే వరకు వదిలిపెట్టను.
మీరింతసేపు ఎక్కడికి వెళ్లారే?
మేము స్టేషన్కి వెళ్ళేటప్పుడు వెళ్తున్నారు, మేము వచ్చాక వస్తున్నారు. అసలు ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళి ఏం చేస్తున్నారు?
అది బాబాయ్, రేపు పెళ్లికి కావాల్సినవన్నీ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాము.
మీకు రొంతైనా మనసాక్షి అనేది ఉండదా? ఇంట్లో ఉండాల్సిన అబ్బోడు జైల్లో ఉంటే మీరు సంబరాలకి సామాన్లు ఆర్డర్ ఇవ్వడానికి ఎల్లుండామని అంత తాపీగా చెప్తా ఉండారు.
ఈ ఇంటి ఉప్పు తింటున్నారు కదా, కొంచెమైనా విశ్వాసం ఉందా జగదాత్రి నీకు? అరే యువరాజ్కి ఏమైందని కానీ ఎలా ఉన్నాడని కానీ అడిగారా మీరు? పోనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలిసి ఏమైనా చేయగలరేమో చూసారా?
వాళ్ళని వీళ్ళని అడిగే టైం వేస్ట్. నేనే డైరెక్ట్గా జేడీతో మాట్లాడతాను.
మేం కూడా ఒకసారి యువరాజ్కి ఏమైందో కనుక్కుంటాం. హలో,
నా తమ్ముణ్ణి ఎందుకు కోర్టుకు తీసుకురాలేదు? స్టేషన్కి వస్తే ఎందుకు మా తమ్ముడితో కలవనివ్వడం లేదు? ఏం చేసావు జేడీ నా తమ్ముణ్ణి?
చూడండి కౌశికి గారు, మా పని నిజాన్ని బయటపెట్టి న్యాయాన్ని కాపాడ్డం, మనుషుల్ని చంపడం కాదు.
అయితే ఆఫీస్ నుంచి బయలుదేరిన మీరు మధ్యలో ఎక్కడికి వెళ్లారు? ఎందుకు వ్యాన్ ఒక చోట ఆపారు? మీరే తప్పు చేయకుంటే ట్రాకర్ని ఎందుకు తీసిపడేశారు?
మీ ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కౌశికి గారు. కానీ మీ తమ్ముడు యువరాజ్కి మాత్రం ఏం కాలేదు, మా కస్టడీలోనే సేఫ్గా ఉన్నాడు.
నీ యూనిఫామ్ వెనక, నీ ఉద్యోగం వెనక మొహం దాచుకుంటున్నావు జేడీ. ఆ ఉద్యోగాన్ని దాటుకుని నీ దగ్గరలోకి తొందరలోనే వస్తాను. అప్పుడు నా నుంచి నువ్వు తప్పించుకోలేవు.
నా ఉద్యోగం వెనక నేను దాక్కోవడం లేదు కౌశికి గారు. నా ఉద్యోగం కోసం మొహం దాచుకుంటున్నానంతే. మీరు భయం అంటున్నారు, నేను తెగింపు అంటున్నాను. మండే మార్నింగే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. మీరొచ్చి యువరాజ్ని అక్కడ కలవచ్చు.
సరే, మీరు చేయాల్సింది మీరు చేశారు, నేను చేయాల్సింది నేను చేస్తాను.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు?
అది బాబాయ్, ఒక పోలీస్ తెలుసన్నాం కదా, ఆయనతోనే మాట్లాడుతున్నాం.
ఆయనతో మాట్లాడుతున్నట్టు అనిపించలేదే. ఏదా ఫోన్ ఎలా ఇవ్వు? మిమ్మల్ని ఆ ఫోన్ ఇవ్వండి. ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు?
అది బాబాయ్, ఒక పోలీస్ తెలుసన్నాం కదా, ఆయనతోనే మాట్లాడుతున్నాం. Just miss Dhatri.
Hello, నేను కౌశికి, మా బాబాయ్ కమలాకర్.
Hello sir.
నమస్కారం అండి, రండి కూర్చోండి. మినిస్టర్ గారు మీరు వస్తున్నారని చెప్పారు, మీరు కూడా చూడండి మేడం.
యువరాజ్ అని మా అన్న కొడుకు సార్. అడర్ స్పాట్లో పర్స్ దొరికింది. అందులో పాన్ కార్డు ఉందని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు.
కానీ రెగ్యులర్ పోలీస్ స్టేషన్లో కాకుండా స్పెషల్ బ్రాంచ్లో పెట్టారు. మేం వెళ్తే మమ్మల్ని కలవనివ్వడం లేదు. కేస్ కంప్లీట్ డీటెయిల్స్ ఏవీ మాకు చెప్పడం లేదు. నా తమ్ముణ్ణి ఇంకా కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయకుండా ఇంట్రోగేషన్ పేరుతో ఎలా కొట్టారో నా ఫోన్లో ఉంది.
న్యూస్లో చూశానండి.
నిన్న కోర్టుకు తీసుకెళ్తామని ఊరంతా తిప్పి మళ్లీ కోర్టు టైం అయిపోయిందని సోమవారం మంగళవారం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్తున్నారు సార్.
కానీ అప్పటిదాకా వాడికి ఏమవుతుందో అని చాలా భయంగా ఉంది. అసలు ఇప్పుడు ఎలా ఉన్నాడో కూడా తెలియడం లేదు.
జేడీ టీం మీద ఇలాంటి కంప్లైంట్ రావడం ఫస్ట్ టైం అండి. జేడీ టీం ఎఫ్ఎన్సీ గురించి, వాళ్ళ వర్క్ గురించి మా డిపార్ట్మెంట్లో కూడా చాలా మంచి పేరుందండి.
రేపు జేడీని పిలిపించి ఎక్స్ప్లెనేషన్ అడుగుతామండి. దాన్ని బట్టి లేదా అనేది డిసైడ్ చేస్తాం.
ఓకే మ్యామ్, బట్ ప్లీజ్ వాళ్ళ నుంచి మా తమ్ముడిని బయటికి తీసుకొచ్చేలా చూడండి. వాళ్ళ దగ్గర ఇంకొక రోజున్నా వాడికి ఏమవుతుందో అని చాలా టెన్షన్గా ఉంది.
ఓకేనండి, మేము చూసుకుంటాం.
Thank you.
వెళ్ళొస్తాం.
హలో రామ్ గారు.
Hello sir.
JD call చేసి తనని తన పార్ట్నర్ కేడీని రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్లో ఆఫీస్కి రమ్మని చెప్పండి.
Okay sir.
Okay sir, thank you.
చూస్తుంటే అందరూ జేడీ ఫ్యాన్స్లా ఉన్నారు. పనవుతుందంటావా కౌశికి?
వాళ్ళు చాలా స్ట్రిక్ట్ అని విన్నాను బాబాయ్. జేడీని రేపు ఉతికారేసి యువరాజ్ని వేరే స్టేషన్కి పంపడమో లేదా మండే కోర్టుకి వెళ్లే వరకు కస్టడీ వేరే వాళ్ళకి ఇప్పించడమో ఏదో ఒకటి చేస్తారులేండి. హా లాయర్ గారు, హెచ్ఆర్సీ వెంటనే జేడీ టీంని ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నారు. Thanks అండి, యువరాజ్ స్టేషన్లోనే ఉన్నాడని కన్ఫర్మ్ చేసినందుకు thank you.
Kaushiki, happy anniversary.
ఓ అవును కదా, నాకు గుర్తులేదు. Happy anniversary.
యాక్చువల్గా యానివర్సరీ అని నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. కానీ యువరాజ్ అరెస్ట్, ఇంట్లో హడావిడి, వీటన్నిటి మధ్యలో మనం సెలబ్రేట్ చేసుకోవడం కరెక్ట్ కాదని ఇలా స్వీట్స్తో చెప్తున్నా.
నేను మర్చిపోయినా మీరు గుర్తుపెట్టుకున్నారు, అది చాలు నాకు.
దేన్నైనా మర్చిపోతాను కానీ ఈ రోజుని ఎలా మర్చిపోతాను కౌశికి? నా లైఫ్లోకి అందమైన తార వచ్చిన రోజు, నువ్వు నా పక్కనున్నా లేకున్నా మన పెళ్లిని పండగలా జరుపుకుని నిన్ను నా లైఫ్లోకి పంపించినందుకు ఆ దేవుడికి thanks చెప్పుకుంటా కౌశికి.
Happy anniversary.
ఓ, చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు, పైగా స్వీట్స్ కూడా పంచుకుంటున్నారు.
ఇవాళ మా పెళ్లి రోజు, స్వీట్స్ తీసుకోండి.
ఎంత ధైర్యం ఉంటే ఆయన చేతిలో ఉన్న స్వీట్స్ని చేస్తా?
ధైర్యం కాదు వదిన, ఎంత బాధుంటే కొట్టాను అని అడగండి. అరే, అసలు ఇంట్లో ఉండాల్సిన మనిషి ఒకరు అరెస్ట్ అయ్యాడని మీకు కొంచెమైనా బాధుందా?
మాకు బాధ లేదని నీకు చెప్పామా?
ఏంటి బాధపడే వాళ్ళు ఇలా పెళ్లిళ్ళు చేపిస్తూ పెళ్లి రోజు సంబరాలు చేసుకుంటూ ఉంటారా?
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.